హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బడ్జెట్లో అమెజాన్లో దొరికే ఇంక్లోజర్స్తో పాటు వచ్చేటువంటి సబ్బూఫర్ల గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకు మొదటి సబ్బూఫర్ వచ్చేసి Divine Audio Mammoth powered subwoofer. ఈ సబ్బూఫర్ యొక్క సైజు వచ్చేసి పది ఇంచుల సైజు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్తో పాటు ఇంక్లోజర్ కూడా ఇన్బుల్ట్గా అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ఇంక్లోజర్ అనేది ఎండిఎఫ్ వుడ్తో అయితే చేయడం అయితే జరిగింది. దీనివల్ల మనకు సబ్బూఫర్ యొక్క ఇంక్లోజర్ యొక్క క్వాలిటీ అనేది చాలా మంచిగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అలానే ఈ సబ్బూఫర్ యొక్క వాటేజ్ వచ్చేసి రెండు వందల వాట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్తో పాటు ఇన్బుల్ట్గా యాంప్లిఫైర్ కూడా వస్తుందన్నమాట. దీనికోసం మనం ఈ సబ్బూఫర్ కోసం విడిగా యాంప్లిఫైర్ అయితే కొనాల్సిన అవసరం అయితే ఉండదు.
ఈ సబ్బూఫర్లో మనకు twenty hertz low frequency and twenty thousand kilo hertz high frequency అయితే ఉండడం అయితే జరిగింది. దీనివలన ఈ సబ్బూఫర్ నుండి మనకు డీప్ బేస్ అండ్ మంచి పంచి బేస్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఒక హోమ్ థియేటర్ కోసం సబ్బూఫర్ చూసుకున్నట్లయితే మీరు తప్పకుండా ఈ సబ్బూఫర్ని అయితే తీసుకోవచ్చు అనమాట. మీరు ఈ సబ్బూఫర్ను ఏవి రిసీవర్లకు అలానే కస్టమైజ్డ్ యాంప్లిఫైర్లు ఉంటాయి కదా, వాటికి కూడా ఈజీగా అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ యాంప్లిఫైర్ను కేవలం ఇంట్లో మాత్రమే ఉపయోగించాలి, వెహికల్స్లో మాత్రమే ఉపయోగించినట్లయితే మీకు మంచి అవుట్పుట్ అనేది ఈ సబ్బూఫర్ నుండి మీకు రాదనమాట. కేవలం ఇంట్లో మాత్రమే ఉపయోగించాలి, అంటే ఇండోర్లో మాత్రమే ఉపయోగించాలి, అవుట్డోర్లో మాత్రం ఈ సబ్బూఫర్ని అయితే ఉపయోగించకూడదు. ఫ్రెండ్స్, ఈ సబ్బూఫర్ మీకు నచ్చి ఈ సబ్బూఫర్ను మీరు కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ సబ్బూఫర్ను పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. అలానే ఈ సబ్బూఫర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు అమెజాన్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట.
ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ సబ్బూఫర్ చూసుకున్నట్లయితే డివైన్ బ్రాండ్కు చెందినటువంటి సబ్బూఫర్. ఈ సబ్బూఫర్ యొక్క సైజు వచ్చేసి పది ఇంచులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్తో పాటు ఇంక్లోజర్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. విడిగా ఈ సబ్బూఫర్కి ఇంక్లోజర్ అయితే కొనాల్సిన అవసరం అయితే లేదు. అలానే ఈ సబ్బూఫర్ యొక్క వాటేజ్ వచ్చేసి రెండు వందల యాభై వాట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్ యొక్క ఇంక్లోజర్ కూడా ఎండిఎఫ్ వుడ్ అయితే చేయడం అయితే జరిగింది. దీనివల్ల ఈ సబ్బూఫర్ యొక్క ఇంక్లోజర్ బిల్డ్ క్వాలిటీ అనేది చాలా మంచిగా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అలానే ఈ సబ్బూఫర్లో మనకు thirty hertz low frequency, twenty thousand kilo hertz high frequency bass అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనివల్ల మనకు మంచి deep bass and punchy bass అయితే ఈ సబ్బూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఇది ఒక ప్యాసివ్ సబ్బూఫర్, అంటే ఈ సబ్బూఫర్లో ఎటువంటి యాంప్లిఫైర్ అనేది ఉండదు. మనం సపరేట్గా ఈ సబ్బూఫర్కి ఒక సబ్బూఫర్ యాంప్లిఫైర్ అనేది పర్చేస్ అయితే చేయాల్సి ఉంటుంది. అలానే ఈ సబ్బూఫర్కు ఫోర్ ఫీట్ మోనోబోర్డ్ యూజ్ చేసినట్లయితే ఈ సబ్బూఫర్ల నుండి మంచి అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్బూఫర్ను వెహికల్స్లో కన్నా ఇంట్లో ఉపయోగించినట్లయితే మంచి అవుట్పుట్ బేస్ అయితే ఈ సబ్బూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ సబ్బూఫర్ నచ్చి మీరు ఒకవేళ ఈ సబ్బూఫర్ని కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ సబ్బూఫర్ను పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట.
అలానే ఈ సబ్బూఫర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు అమెజాన్లో ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది.
ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ సబ్బూఫర్ చూసుకున్నట్లయితే Divine Audio sub one point one H subwoofer. ఈ సబ్బూఫర్ యొక్క వాటేజ్ వచ్చేసి ట్రూ వన్ టెన్ వాట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్తో పాటు ఇంక్లోజర్ కూడా ఇన్బుల్ట్గా అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్వూఫర్కి మనం విడిగా ఇంక్లూజర్ అనేది కొనాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది ఒక యాక్టివ్ సబ్వూఫర్ అనమాట. అంటే ఈ సబ్వూఫర్తో పాటు మనకు యాంప్లిఫైర్ కూడా ఇన్బుల్ట్గా అయితే రావడం అయితే జరుగుతుంది. దీనివలన కూడా మనకు విడిగా యాంప్లిఫైర్ అనేది సబ్వూఫర్కి కొనాల్సిన అవసరం అయితే లేదు. అలానే ఈ సబ్వూఫర్లో ఇంక్లూజర్ కూడా ఎయిటీన్ ఎంఎం ఎండిఎఫ్ వుడ్తో అయితే చేయడం అయితే జరిగింది. దీనివల్ల మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఇంక్లూజర్ అయితే ఈ సబ్వూఫర్కు ఉపయోగించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఇంక్లూజర్లో సబ్వూఫర్ అనేది ఇంక్లూజర్ యొక్క క్రింద వైపు అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనకు ఇంక్లూజర్ అనేది నేలపైన పెట్టినప్పుడు సబ్వూఫర్ అనేది మనకు బయటకైతే కనిపించదు అనమాట. మీకు అర్థమైనట్టు చెప్పాను అనుకుంటున్నాను. ఈ సబ్వూఫర్లో మంచి ఎర్త్ సీకింగ్ బేస్ అనేది ఎక్కువగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సబ్వూఫర్ అనేది ఇంక్లూజర్ యొక్క క్రింద వైపు అయితే ఉంటుంది కాబట్టి. ఈ సబ్వూఫర్ను కేవలం ఇంట్లో మాత్రమే ఉపయోగించాలి, వెహికల్స్కు అసలు ఉపయోగించకూడదు. ఎందుకంటే ఇది ఒక హోమ్ థియేటర్కు సంబంధించినటువంటి సబ్వూఫర్ కాబట్టి. అలానే ఈ సబ్వూఫర్ మీకు నచ్చి మీరు ఈ సబ్వూఫర్ను మీరు కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ సబ్వూఫర్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, అలానే ఈ సబ్వూఫర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు Amazon లో అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట.
ఫ్రెండ్స్, నెక్స్ట్ సబ్వూఫర్ చూసుకున్నట్లయితే డివైన్ ఆడియో సబ్వూఫర్. ఈ సబ్వూఫర్ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే ఎనిమిది ఇంచుల సైజ్ అయితే ఈ సబ్వూఫర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్వూఫర్ యొక్క వాటేజ్ వచ్చేసి మనకు నూట యాభై వాట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ సబ్వూఫర్లో కూడా ఇంక్లూజర్ అనేది ఇన్బుల్ట్గా అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్వూఫర్ కూడా విడిగా ఇంక్లూజర్ అనేది కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇది వచ్చేసి మనకు ప్యాసివ్ సబ్వూఫర్ అనమాట. అంటే ఈ సబ్వూఫర్కి మనకు యాంప్లిఫైర్ అనేది ఇన్బుల్ట్గా అయితే ఉండదు. మనం సపరేట్గా ఈ సబ్వూఫర్కి యాంప్లిఫైర్ అనేది పర్చేస్ అయితే చేయవలసి ఉంటుందన్నమాట. అలానే ఈ సబ్వూఫర్ యొక్క ఇంక్లూజర్ అనేది మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఎండిఎఫ్ వుడ్ అయితే చేయడం అయితే జరిగింది. దీనివల్ల సబ్వూఫర్ యొక్క ఇంక్లూజర్ యొక్క బిల్డ్ క్వాలిటీ అనేది చాలా దృఢంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్వూఫర్ని కేవలం ఇంట్లో మాత్రమే ఉపయోగించాలి, వెహికల్స్లో ఉపయోగించినట్లయితే మనకు మంచి అవుట్పుట్ అయితే రాదనమాట. అందుకే ఈ సబ్వూఫర్ని కేవలం ఇంట్లో మాత్రమే ఉపయోగించాలి. ఇంట్లో మాత్రమే ఉపయోగించినట్లయితే ఈ సబ్వూఫర్ నుంచి మనకు మంచి అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ సబ్వూఫర్ను మీ దగ్గర ఉన్నటువంటి ఏవీ రిసీవర్లకు అలానే కస్టమైజ్డ్ యాంప్లిఫైర్లు కూడా ఈజీగా అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అలానే ఈ సబ్వూఫర్ మీకు నచ్చినట్లయితే ఈ సబ్వూఫర్ను మీరు కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ సబ్వూఫర్ను కొనవచ్చు అనమాట. అలానే ఈ సబ్వూఫర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు Amazon లో అయితే ఐదు వేల వంద రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ సబ్ ఆ ప్రైస్కి ఇది ఒక మంచి సబ్వూఫర్ అని చెప్పుకోవచ్చు అనమాట.